అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి నాలుగో తారీఖు అండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఏసీ మిర్చికి అండి జెండా పాట వచ్చేసి మనకు పద్నాలుగు వేల నూట యాభై రూపాయలు పెరిగి అయిందండి. అంటే మనకు గత వారం మొత్తంతో పోల్చుకుంటే ఈ వారం మనకు నూట యాభై రూపాయలు, దాదాపు రెండు వందల యాభై రూపాయల దాకా పెరిగింది. అంటే మనకు గురువారం వచ్చేసి పంతొమ్మిది పదమూడు వేల తొమ్మిది వందలు ఉంది. ఈరోజు సోమవారం, ఈరోజు వచ్చేసి మనకు పద్నాలుగు వేల నూట యాభై రూపాయలు అయింది. కొనుగోలు అయితే మనకు జబర్దస్త్ స్పీడ్ పోతుందని చెప్పుకోవచ్చు అనమాట మార్కెట్లో. సో బెస్ట్లు డీలక్స్లు అన్నీ మనకు పదమూడు వేల నుంచి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల వంద వరకు అయితే తీసుకుంటున్నారండి. మంచి రేట్లు అయితే పెడుతున్నారు మార్కెట్లో, మంచి రేటు పెడుతున్నారు, మంచిగా తీసుకుంటున్నారు. కొనుగోళ్ళు కూడా బాగా అవుతున్నాయి. మాక్సిమం ఈ ఎయిట్ కల్లా అన్ని కొనుగోలు అయిపోయినాయి అనమాట. ఇంకా చాలామంది రైతులు అయితే అమ్మట్లేదు వాళ్ళ స్టాక్ని. పద్నాలుగు వేలు అడుగుతున్నా, పద్నాలుగు వేల ఒక్క వంద అడుగుతున్నా ఇస్తలేరు. అందులో శాంపిల్గా తీసుకొచ్చి పెట్టారు అంతే. ఈరోజు మనకు ఏసీ వచ్చేసి ఎరవెల్స్ వచ్చేసి శాంపిల్స్ దాదాపు రెండు వందల ముప్పై బ్యాగ్స్ లోపు అయితే వచ్చాయండి. అండ్ ఏసీ తాళ్ళు వచ్చేసి మనకు ఏడు వేల రెండు వందల వరకు కూడా తీసుకుంటున్నారు. కమిషన్ మర్చెంట్లు అయితే మనకు ఏడు వేల ఐదు వందల వరకు చెప్తున్నారు, కానీ ఏడు వేల రెండు వందలు అయితే పెడుతున్నారు అనమాట ఖరీదారులు. నాన్ ఏసీ వచ్చేసి మనకు నైన్ థౌజండ్ హైయెస్ట్ ప్రైస్గా నడుస్తుంది. కాకపోతే అది కూడా డీలక్స్ క్వాలిటీ ఉంటేనే, డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా లేవు, చాలా తక్కువ. కాటన్ వచ్చేసి మనకు ఎనిమిది వేల ఒక్క వంద వరకు అయితే తీసుకుంటున్నారు. ఎనిమిది వేల ఒక్క వంద అంటే బేస్ ఆన్ క్వాలిటీ అనమాట. ఇక క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉన్నాయన్నమాట. మూడు వేల కాడ నుంచి స్టార్ట్ అవుతాయి. మూడు వేల స్టా మూడు వేల దగ్గర నుంచి నాలుగు వేల ఒక్క ఎనిమిది వేల ఒక్క వంద వరకు అయితే పెడుతున్నారు. టోటల్గా మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మన వీడియో ఎట్లా అనిపించిందో మీరు కింద కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి. మీ తోటి మిత్రులకి అయితే షేర్ చేయండి.